హాయ్, హలో, నమస్తే, welcome back to V Explore Media. So ఈ యొక్క V Explore Media పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవరైతే multi level marketing, direct selling ఇండస్ట్రీలో, నెట్వర్క్ మార్కెటింగ్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా నాలెడ్జ్ ఇవ్వాలి. అది ఏ కంపెనీ అయినా సరే, ఈ పలానా కంపెనీ అని లేదు, ఏ కంపెనీ అయినా సరే మీకు యూస్ఫుల్ అయ్యే నాలెడ్జ్ ఇవ్వాలి. దాంతోపాటు ప్రతి ప్రొడక్ట్ పట్ల అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. గత వన్ మంత్ కింద, లాస్ట్ మంత్ కింద ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచి సపోర్ట్ ఇచ్చారు. దాంతోపాటు దాని కింద చాలామంది పాజిటివ్గా కూడా కామెంట్ చేయడం జరిగింది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు, ఒక ట్వంటీ పర్సెంట్ వరకు చాలామంది నెగిటివ్గా కామెంట్ చేయడం జరిగింది. నెగిటివ్గా కామెంట్ చేసినటువంటి వ్యక్తులకు చెప్పేది ఒకటే, దానికి సంబంధించిన రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. నెగిటివ్ కామెంట్ ప్రతిదీ కూడా మన ఛానల్లో దానికి సంబంధించిన వీడియో పూర్తి స్థాయిలో క్లారిటీ ఉంటుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ గురించి నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అద్భుతమైన ప్రొడక్ట్ అని అంటే ఇది చాలా గొప్ప ప్రొడక్టు అని నేను చెప్పను. ఈ ప్రొడక్ట్ గురించి పూర్తి స్థాయిలో మీకు అరటిపండు తొక్కొలిసినట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎందుకనంటే ఈ ప్రొడక్ట్ పేరు వచ్చేసి flax oil. First of all flax oil అనే పదానికి అర్థం ఏంటంటే అవిసె గింజలు, అవిసె గింజలకు సంబంధించిన నూనెతోటి తయారైనటువంటివి ఇవి ఫ్లాక్స్ ఆయిల్. మరి ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్లో ఏము ప్రధానంగా ఉంటుంది? దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది మన బాడీలో ఉత్పత్తి చేయలేనటువంటి యాసిడ్. ఈ యాసిడ్ మన బాడీలో ఉత్పత్తి కాదు కాబట్టి మనం అవిసె గింజల ద్వారా ఈ యొక్క ఫ్యాటీ యాసిడ్ ఒమేగా త్రీ అనేది మన బాడీకి తీసుకోవడం జరుగుతుంది. ఈ ఒమేగా త్రీ అనే ఏదైతే ఫ్యాటీ యాసిడ్ ఉందో ఇది బాడీలో మన రక్తాన్ని గడ్డగట్టకుండా, దాంతోపాటు మన రక్తాన్ని స్మూత్గా రక్తాన్ని బ్లడ్ పంపింగ్ చేయడానికి, బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ వరకు ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించి పూర్తి స్థాయిలో మీకు అర్థమై ఉంటుంది ఫ్లాక్స్ ఆయిల్ అంటే ఏంటిది అన్నది. దాంతోపాటు ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ గురించి, అవిసె గింజల గురించి ఒక్కసారి మీ పెద్దవాళ్ళని అడుగుర్రి, ఎంత అద్భుతంగా చెప్తారో. ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ ఏదైతే ఓల్డెన్ డేస్ ఒక ఒక తొంభై సంవత్సరాల క్రితము ఈ యొక్క అవిసె గింజలని ఎంత అద్భుతంగా వాళ్ళు చూసుకున్నారు అన్నది మీరు ఒక్కసారి మీ పెద్దవాళ్ళని అడిగితే క్లారిటీ ఇస్తారు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ గురించి మీకు పూర్తి స్థాయిలో అర్థమైంది. మరి ఏ ప్రొడక్ట్ మంచిదా కాదా అన్నది ప్రజెంట్ జనరేషన్లో మనం చూసేది ఒకటే, ప్రొడక్ట్కి సంబంధించిన సర్టిఫికేషన్స్ ఏమన్నా ఉన్నాయా? మూడు రకాల సర్టిఫికేషన్స్ ఉన్నాయి. First one G M P, good manufacturing practices అనే సర్టిఫికేషన్ ఉంది. ఈ యొక్క సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారంటే ఏదైతే ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సిల్ ఉందో ఇది హైజెనిక్ వాతావరణంలో తయారవుతుంది అనే అర్థం. దాంతోపాటు ఐఎస్ఓ అనే సర్టిఫికేషన్ ఉంది, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డ్స్ అనే సర్టిఫికేషన్ ఉంది. ఇది ఐఎస్ఓ సర్టిఫైడ్. ఎందుకు ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తారు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆర్గనైజేషన్ అనే సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారు అని అంటే ఇది ఇంటర్నేషనల్ క్వాలిటీని ఫాలో అవుతూ ఈ యొక్క ప్రొడక్టు తయారు చేయబడింది అనే అర్థం. దాంతోపాటు ఇంకొకటి మూడోది వచ్చేసి FSSAI Food Safety and Standard Authority of India అనే సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఫిసి అప్రూవ్డ్. ఏదైతే మన ఇండియాలో ఈ యొక్క ప్రొడక్టు తినడానికి సేఫ్ అని మన ఏదైతే గవర్నమెంట్ అథారిటీ క్లియర్ చేసినటువంటి సర్టిఫికేషను దీనికి ఉండడం జరిగింది. జిఎంపి గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్, దాంతోపాటు ఐఎస్ఓ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆర్గనైజేషన్ అనే సర్టిఫికేషను, దాంతోపాటు FSSAI Food Safety of Standard Authority of India అనే ఈ యొక్క సర్టిఫికేషను, ఈ మూడు రకాల సర్టిఫికేషన్ ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సిల్స్ ఫ్లాక్స్ ఆయిల్కి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇది ల్యాబ్ టెస్టెడ్. దాంతోపాటు ఈ ఒక్కటి దీని గురించి పూర్తి స్థాయిలో సైంటిస్టులు విశ్లేషణ చేసి, దాంతోపాటు డాక్టర్లు విశ్లేషణ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా దీని పట్ల దీన్ని టెస్టులు చేసిన తర్వాతనే మార్కెట్లోకి ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఒమేగా త్రీ, దాంతోపాటు ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ మన బాడీలో ఎలాంటి ప్రధాన పాత్ర పోషిస్తుంది అని అంటే ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సిల్స్ మీరు తీసుకోవడం ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రధానంగా మీ మీరు తిన్నటువంటి ఆహారం, మీరు తీసుకున్నటువంటి రకరకాల బయట బేకరీ ఫుడ్ తింటారు, బయట జంక్ ఫుడ్ తింటారు, దాంతోపాటు వివిధ రకాల ఫాస్ట్ ఫుడ్ తింటారు, వివిధ రకాల బయట టిఫిన్ చేస్తూ ఉంటారు, వివిధ రకాల ఆయిల్ ఫుడ్స్, రకరకాల అడ్డమైన నూనెలు మీరు తయారు చేసినటువంటి పదార్థాలు తింటూ ఉంటారు. దానికి సంబంధించి ఈ యొక్క క్యాప్సుల్ వేసుకున్నట్టయితే ప్రాపర్గా డైజెషన్ అవుతుంది. దాంతోపాటు ఇది గుండెకు ఒక ఐరన్ షీల్డ్ లాగా పనిచేస్తుంది. ఎవరికైనా గుండెపోటు సూచనలు ఉంటే, దాంతోపాటు హార్ట్ సూచనలు ఉంటే ఇది అడ్వాన్స్గా మీరు వాడుకున్నట్టయితే ఎవరైతే హార్ట్ అటాక్ బారిన పడకుండా, దాంతోపాటు హార్ట్ హెల్త్, గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకు ఈ ఫ్లాక్స్ ఆయిల్ ప్రధానంగా ఎక్సలెంట్ పనిచేస్తుందని చెప్పచ్చు. దాంతోపాటు మన బాడీలో ప్రధానంగా రెండు రకాల కొలెస్ట్రాల్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎల్డిఎల్. ఈ ఎల్డిఎల్ అనే కొలెస్ట్రాల్ ఈ యొక్క బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్పచ్చు. ఈ యొక్క బ్యాడ్ కొలెస్ట్రాల్ను కంట్రోల్లో ఉంచుతుంది, దాంతోపాటు అది పెరగకుండా చూసుకుంటుంది ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్. దాంతోపాటు మన బాడీలో మంచి కొలెస్ట్రాల్ ఏదైనా ఉందా అని అంటే అది హెచ్డిఎల్. ఈ హెచ్డిఎల్ అనే కొలెస్ట్రాల్ బాడీలోని పెంపొందిస్తుంది, దాంతోపాటు దాన్ని సురక్షితంగా తీసుకుంటుంది. మరి ఇంత మంచి క్వాలిటీ ప్రొడక్టు ఇది నేనేమంటున్నానంటే ఇది మెడిసిన్ కాదు, ఇది హెల్త్ సప్లిమెంట్. ఏదైతే మనం తింటున్నటువంటి ఆహారంతో పాటు ఇది మీరు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఇప్పుడున్నటువంటి మోడర్న్ జనరేషన్లో, ఇప్పుడున్నటువంటి కల్తీ యుగంలో మీరు ఏది చూసినా కల్తీయే, తినేది, తాగేది, వాడేది, చూసేది ప్రతీది కెమికల్ అయిపోయింది. తీసుకున్నటువంటి ఆయిల్ ద్వారా ఈరోజు ఐదు సంవత్సరాల పాప నుంచి తొంభై ఐదు సంవత్సరాల ముసలమ్మ వరకు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇప్పుడు నాకు కూడా ఏమయ్యేది తెలియదు. అందుకోసమని నేను ఖచ్చితంగా ఫ్లాక్స్ ఆయిల్ వాడుతున్నా. దీనికి సంబంధించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మరి దీని క్వాలిటీ ఏందనేది ఒక చిన్న డెమో ద్వారా మనం చెక్ చేద్దాము, అప్పుడు మీకు క్వాలిటీ అర్థమైతే. ఇది ఫ్లాక్స్ ఆయిల్. ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఏదైతే ఫ్లాక్స్ ఆయిల్ ఉందో దీంట్లో మనకి కరెక్ట్గా తొంభై క్యాప్సిల్స్, నైంటీ క్యాప్సిల్స్ రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు నేను ఇది తీసుకున్నాను, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ యొక్క థర్మాకోలు, ఈ థర్మాకోల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చూడండి మన ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సిల్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూసుకోవచ్చు. ఈ క్యాప్సిల్స్ అనేటివి ఈ విధంగా ఉంటాయి, మీరు మీరు స్పష్టంగా చూసుకోవచ్చు. క్యాప్సిల్స్ అనేటివి ఈ విధంగా ఉంటాయి. సో ఈ ఏదైతే క్యాప్సిల్ ఉందో ఈ క్యాప్సిల్లో అవిసె గింజలకు సంబంధించిన నూనెను ఇందులో నింపడం జరిగింది. నింపి మనకు ఈ జనరేషను క్యాప్సిల్ యుగానికి అలవాటు పడ్డటువంటి జనరేషను. మనకు క్యాప్సిల్ ఉంటేనే మనకి ఏ సమస్యనైనా ఈరోజు సాల్వ్ అవుతా ఉంది. అందుకోసమని ఈ క్యాప్సిల్ రూపంలో మనకి ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ని తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్కి ఈ ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించిన క్యాప్సిల్స్కి చిన్న చిన్న హోల్ చేశాను. దాంతోపాటు థర్మాకోల్కి సంబంధించి చిన్న పీస్ తీసుకున్నాను. చిన్న పీస్ తీసుకొని ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించిన ఆయిల్ను నేను దీని మీద వేస్తున్నాను. మీరు కొంచెం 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 గమనించవచ్చు. చూడండి, మొత్తం వేస్తున్నాను, దీని మీద పిండుతున్నాను. పూర్తిగా మన భాషలో మాట్లాడుకోవాలి అంటే పూర్తి స్థాయిలో దీని మీద ఆయిల్ వేసాను. సో చూసుకోవచ్చు, ఏదైతే ఈ ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించి మీరు క్షుణ్ణంగా పరిశీలించవచ్చు, ఆ యొక్క థర్మాకోల్ అనేది ఏ విధంగా కరుగుతుంది అని మనం మాట్లా ఒకసారి చూసుకున్నట్టయితే మీకు అర్థమైపోతుంది. ఇదే విధంగా మన బాడీలో ఉన్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొవ్వు కరిగించదండి. కొలెస్ట్రాల్, బాడీలో కొవ్వు కంటే డేంజర్ కొలెస్ట్రాల్. ఈ యొక్క కొలెస్ట్రాల్ని క్రమంగా ప్రాపర్గా మొత్తం కరిగిస్తుంది. ఈ విధంగా మీరు అనొచ్చు, ఏదైతే ఈ యొక్క థర్మాకోల్ ఉందో ఇది పెట్రోల్లో వేసిన, దాంతోపాటు మన ఆయిల్ పెయింట్లో కలిపినటువంటి టర్పంటైల్లో వేసిన, దాంతోపాటు కొన్ని యాసిడ్లలో వేసినా కూడా ఈ యొక్క థర్మాకోల్ కరుగుతుంది. మరి మీరు అడగచ్చు, సార్ ఇందులో ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించిన అవిసె గింజల నూనె నింపిర్రని ప్రూఫ్ ఏంది అని మీరు అడగచ్చు. ఒకటి ఇక్కడ మీరు స్పష్టంగా చూడవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ ఏదైతే ఇందులో నింపినటువంటి నూనె ఉందో, ఈ నూనె ఇప్పుడు నేను చేతి మీద వేసిన వెంటనే నా చేతికి ఏదైనా పొక్కు రావాలి, దాంతోపాటు మంట మండాలి. ఇందులో యాసిడ్ ఉన్నట్టనే యాసిడ్ ఉన్నట్టయితే ఇందులో ఎలాంటి హైడ్రోక్లోరిక్ యాసిడ్ కలవలేదు, ఎలాంటి పెట్రోకెమికల్స్ కలవలేదు. ఒకటి మీరు ఇందులో క్లారిటీ తీసుకోవచ్చు. ఎందుకంటే ఎందుకు ఆ యొక్క థర్మాకోల్ కరిగింది, ప్రధాన కారణం ఏంటంటే ఇందులో ఏదైతే నేను చూపించినటువంటి ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సిల్ ఉందో ఇందులో మనకి ఒమేగా త్రీ ఒమేగా నైన్ అనే న్యాచురల్ యాసిడ్స్ ఉండడం ద్వారా కరుగుతుంది. దీని యొక్క క్వాలిటీ చూపించడం కోసమే నేను థర్మాకోల్ మీద వేసి చూపించడం జరుగుతుంది. దాంతోపాటు మరి మీరు అడగచ్చు, ఈ ఇప్పుడు ఇది ఏదైతే మీకు కనపడుతున్నటువంటి లేయర్ కూడా ఇది ప్లాస్టిక్ కాదండి, చాలామంది ప్లాస్టిక్ అనుకుంటారు. దీని పేరు వచ్చేసి సాఫ్ట్ జెలిటిన్ షెల్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క సాఫ్ట్ జెలిటిన్ షెల్ అనేది ఎక్కడ వాడతారంటే ఫుడ్ గ్రేడ్ జెలిటిన్ షెల్ అని చెప్పొచ్చు. ఇది ఫుడ్ గ్రేడ్తో తయారు చేసినటువంటిది. ఈ యొక్క షెల్ ఏదైతే ఉంటుందో ఈ షెల్ అనేది మనకి బాడీలో ప్రోటీన్కి సంబంధించి, దాంతోపాటు ఎంతోమంది మెడికల్ పర్పస్లో ఈ యొక్క సాఫ్ట్ జెలటిన్ అనే షెల్, దీని ఈ యొక్క ఏదైతే షెల్ పేరు సాఫ్ట్ జెలటిన్ షెల్, ఈ సాఫ్ట్ జెలటిన్ షెల్ అనేది బాడీలో వేసుకున్న వెంటనే పూర్తి స్థాయిలో మన బాడీలో ఉన్నటువంటి హీట్కి ప్రాపర్గా కరిగిపోతుంది. దాంతోపాటు ఆ కరిగినటువంటి ఏదైతే మిశ్రమం ఉంటుందో మనకు డైజెషన్ అయిన తర్వాత మోషన్ ద్వారా బయటికి రావడం జరుగుతుంది. ఇది ప్లాస్టిక్ కాదు, ఇది ఒక ఫుడ్ ప్రోటీన్ అని చెప్పుకోవచ్చు. చాలామంది మెడిసిన్లో కూడా ఇప్పటికీ వాడుతూ ఉన్నారు. చాలా ఓల్డెన్ డేస్ నుంచే ఇది కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. కొంతమందికి అపోహలు ఉంటాయి ఈ యొక్క ప్రొడక్ట్ పట్ల. ఎలాంటి అపోహలు ఉన్నా కూడా, మీరు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో పెట్టినట్టయితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో అంటారంటే ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సూల్ వాడినట్టయితే మా బాడీలో ఉన్నటువంటి ఎముకలు కానీ, దాంతోపాటు బాడీలో ఉన్నటువంటి పేగులు కానీ, దాంతోపాటు బాడీలో ఉన్నటువంటి ఎలాంటి అయినా మాంసం కరిగే ఛాన్స్ ఉంటుందా సార్, చర్మం కరిగే ఛాన్స్ ఉంటుందా సార్ అంటే అలా ఎలా అట్లాంటి సమస్య ఉండదు. నేను ఒకటే చెప్తున్నాను, మీరు హ్యాపీగా దీన్ని వాడుకోవచ్చు, మీ గుండె ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకోవచ్చు. సో సో చూసారు కదా మన ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించిన డెమో ఏ విధంగా ఉందో. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టచ్చు. దాంతోపాటు నేను ఈ స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా, దానికి మీరు మెసేజ్ చేయొచ్చు, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. దాంతోపాటు ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ క్యాప్సూల్స్, ఇది ఒక హెల్త్ సప్లిమెంట్ అని చెప్పాను కదా, ఇది మన తిన్నటువంటి ఆహారంతో పాటు తీసుకోవాలని చెప్పాను కదా. ఈ ప్రొడక్టు ఎవరెవరు వాడాలి, ఈ యొక్క హెల్త్ సప్లిమెంట్, ఈ యొక్క క్యాప్సూల్స్ ఎవరెవరు వాడాలి? పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువకులు కానీ మహిళలు కానీ ఎవరైనా వాడుకోవచ్చు. దానికి ఎబో ఎవరైనా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, దాంతోపాటు అరౌండ్ ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు. ఇది ప్రధానంగా ఎటువంటి వాళ్ళకు ఏ సమస్యలకు పనిచేస్తుందన్నది చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏవైతే జాయింట్ స్టిఫ్గా ఉండదో, ఏదైతే ఎముకలు స్టిఫ్గా ఉండేయో అలాంటి వాళ్ళకి ఈ యొక్క హెల్త్ సప్లిమెంట్ ఫ్లాక్స్ ఆయిల్ అనేది ఎక్సలెంట్గా అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది హార్ట్ అటాక్ బారిన ఆల్రెడీ సూచనలు వచ్చిన వాళ్ళు ఉంటారు, చాలామంది హార్ట్ సమస్యలతోటి బాధపడతా ఉంటారు. దాంతోపాటు ఎంతోమంది గుండెను ఆరోగ్యంగా చూసుకోవాలి, ఒంట్లో కొలెస్ట్రాల్ క్రమంగా కంట్రోల్గా ఉంచుకోవాలని చెప్పి అనుక్షణం ఇబ్బంది పడతా ఉంటారు, టెన్షన్ పడతా ఉంటారు, ఏ టైంలో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుందో తెలియదు అని ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళకు రోజుకు ఒక క్యాప్సూల్ తిన్న తర్వాత పొద్దున సాయంత్రం మీరు హ్యాపీగా వేసుకొని సఫిషియంట్ మంచిగా పుష్కలంగా వాటర్ తీసుకున్నట్టయితే ఈ యొక్క ప్రొడక్ట్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మరి ఈ యొక్క ప్రొడక్ట్ ఎవరు ఎవరు వాడకూడదు అన్నది చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఒకటి, ఎవరైతే అధికంగా హార్ట్ సమస్యలతోటి ఆల్రెడీ హార్ట్ హార్ట్ అటాక్లు వచ్చి స్టంట్లు వేసి, ఎవరైతే చెప్తున్నా వినండి, ఎవరైతే బ్లడ్ థిన్నర్ ఏదైతే రక్తం మందం ఉన్నప్పుడు బ్లడ్ థిన్నర్ అనే క్యాప్సిల్స్ డాక్టర్స్ ప్రిఫర్ చేసి మీకు ప్రిస్క్రిప్షన్లో ఇస్తూ ఉంటారు. డాక్టర్లు ఈ ట్యాబ్లెట్ వేసుకో బ్లడ్ థిన్నర్ అని చెప్తా ఉంటారు. అలాంటి క్యాప్సిల్స్ వాడేవాళ్ళు, అలాంటి ట్యాబ్లెట్స్ మీరు తీసుకునేవాళ్ళు, ఆల్రెడీ హార్ట్కి సంబంధించి ఏవైతే మీరు ఆల్రెడీ ప్రైవేట్ మెడిసిన్ వాడుతున్నటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నటువంటి వ్యక్తులు ఒక్కసారి ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్కి సంబంధించి మీరు డాక్టర్కి చూపించి వాడినట్టయితే ఎలాంటి సమస్య ఉండదు. దాంతోపాటు ఎవరైతే పాలిచ్చే తల్లులు ఉంటారో, ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళు దీన్ని వాడకూడదు. దాంతోపాటు ఇది ఖచ్చితంగా మంచి ఖచ్చితంగా ఒక మంచి సపోర్ట్గా మీ హార్ట్కి, దాంతోపాటు మీరు ఉన్నటువంటి ఈ జనరేషన్లో స్ట్రెస్కి, దాంతోపాటు అధిక ఆలోచనలకి, దాంతోపాటు ఈ జనరేషన్లో ఉన్నటువంటి కల్తీ యుగంలో మీరు ఖచ్చితంగా మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మీ కుటుంబం పట్ల మీరు బాధ్యత వహించాలి. మీ కుటుంబంకి మీరే పెద్ద దిక్కు. మీకేమన్నా అయితే వాళ్ళు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు తీసుకునేటువంటి చిన్న నిర్ణయమే రేపు ఎంతోమంది జీవితాలను, మీ ఇంట్లో జీవితాలను, మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకి వాళ్ళకి గురించి ఆధారపడి ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని ఈ యొక్క హెల్త్ సప్లిమెంట్ హ్యాపీగా వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దాంతోపాటు దీన్ని ఫ్లాక్స్ ఆయిల్ అని మీరు అమెజాన్లో కానీ, దాంతోపాటు మీషోలో కానీ, దాంతోపాటు ఫ్లిప్కార్ట్లో మీరు దీని గురించి మీరు సెర్చ్ చేసినట్టయితే ఈ యొక్క ప్రొడక్ట్ అరౌండ్ ఎనిమిది వందల ముప్పై రూపాయల నుంచి దానికి పైననే రేట్ ఉంది. మీరు ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఫ్లిప్ ఏదైతే ఈ సర్వీస్కి సంబంధించి అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, మీషో కానీ అలాంటి సర్వీస్ యాప్ల నుంచి మీరు దీన్ని కొన్నట్టయితే, మీరు బుక్ చేసుకున్నట్టయితే, కంపెనీ ఇది వాడిన తర్వాత మీకు ఏమైనా చిన్న ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా కంపెనీ బాధ్యత వహించదు. ఈ ప్రోడక్ట్ అనేది ఓన్లీ డిస్ట్రిబ్యూటర్ ద్వారానే, వెస్టేజ్లో వర్క్ చేస్తున్నటువంటి డిస్ట్రిబ్యూటర్ ద్వారానే, వాళ్ళ యొక్క డిస్ట్రిబ్యూటర్ ఐడీల మీదనే మీరు యొక్క ప్రోడక్ట్ పర్చేజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఏమైనా మీకు చిన్న ఇష్యూ వచ్చినా ఇది వాడుతున్న క్రమంలో ఎలాంటి ఇష్యూస్ రాలే. ఇరవై రెండు సంవత్సరాల కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క హెల్త్ ప్రోడక్ట్ వాడుతూ ఉన్నారు, ఎవరికి ఎలాంటి సమస్య లేదు. ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లు కూడా ఈ యొక్క ప్రోడక్ట్ వాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి నేను వీడియో డిస్ప్లే చేస్తాను, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు మీరు మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అని అంటే నేను వాట్సాప్ మీద ఏదైతే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ వాట్సాప్ నెంబర్కి ఫ్లాక్స్ ఆయిల్ అని మీరు నాకు మెసేజ్ చేసినా సరిపోతుంది. లేదా హాయ్ సార్ అని చెప్పి మీరు మెసేజ్ చేసినా మీకు దేనికి సంబంధించి మీరు మెసేజ్ చేశారో దానికి సంబంధించిన రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. మీ ఏరియాలో మనకి ప్రోడక్ట్ దొరికే స్టోర్ ఉంటుంది, మీరు హ్యాపీగా పోయి ఈ యొక్క హెల్త్ సప్లిమెంట్ ఫ్లాక్స్ ఆయిల్ ఇది ఒక్కటి మాత్రం మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. నా డిస్ట్రిబ్యూటర్ ఐడి నెంబర్ నేను మీకు ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి హ్యాపీగా ప్రోడక్ట్ పర్చేజ్ చేసుకోవచ్చు విత్ డిస్కౌంట్ ప్రైస్లో. ఓకేనా? మీరు ఈ ప్రోడక్ట్ కాస్ట్ కూడా మీరు పండగ రోజు తాగినంత కాదు, డ్రింక్ చేసినంత కాదు, పండగ రోజు ఖర్చు పెట్టినంత కాదు, హాస్పిటల్ పోతే ఒక స్కానింగ్ తీసుకున్నంత కాదు, మీరు తీసుకున్నటువంటి చిన్న నిర్ణయమే మీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. ఓకేనా? ఎనీవే చెప్పింది ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్.